మాట్లాడతారు?
అవును.
చిరంజీవి సినిమాది పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టాడు అని వీళ్ళకి వీళ్ళు అత్యుత్సాహంతో ఓ పోస్ట్ పెట్టేసుకుంటారు, వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్.
తర్వాత చూడండి చిరంజీవి సినిమాలు సైరా ఒకటి అనుకుంటా సక్సెస్ అయింది, అది కూడా యావరేజ్, మిగతా ఫెయిల్యూరే కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి చిరంజీవికి ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు మెగా ఫ్యాన్సే పవన్ ఫ్యాన్స్, చివరికి పవన్ ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్గా మిగలాల్సి వచ్చింది.
అవును. హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఈయన పవన్ కళ్యాణ్ని ఊరడించే కార్యక్రమం చేస్తున్నారు.
హ్మ్.
అప్పటిదాకా తన శక్తిగా తన ఇష్ట ప్రకారమే నిర్ణయాలు తీసుకున్నారు. ఇది మూడు రాజధానుల్ని ఒప్పుకున్నారు, సంక్షేమ పథకాలను ఒప్పుకున్నారు.
హ్మ్. అవును. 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 అదే. అవును. అవును.
అదేదో jagan కి భయపడిపోయి చేస్తాడే ఏంటి చిరంజీవి, అంత సీనేం లేదు.
ఏం మరి. అప్పుడైతే ఇంకెంత ఆయన వైసీపీలో చేరిపోతున్నారని ప్రచారం కూడా జరిగింది. హ్మ్.
ప్రచారాల సంగతి పక్కన పెడదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయన స్థాయికి ఆ ముక్కలు ఏది ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ అన్నట్టు ఇట్లా అనిపించారంటే చిరంజీవిని ఎవడన్నా అనిపించే మగాడు ఉన్నాడా?
అవును. హ్మ్. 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 అది అనిపించామంటే అంటారా ఏంటి ఆయన?
ఆయన అంత పనికిమాలినోడి కింద ఆయన ఎందుకు చిత్రీకరించాలా?
ఇలా అనండంటే? అలా అనుకుంటే మరిప్పుడు కూటమి గురించి కూడా అనిపిస్తున్నారా?
మరి అదే కదా నేను అంటున్నది.
అంతే అదే కదా! అది డౌటే కదా మరి. హ్మ్.
ఆయన మొహమాటం కొద్దీ ఏది ఇష్యూస్ చెప్పారు, సార్ ఇది చూడండి అని, బాగుంది అన్నాడు, ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆ అభిప్రాయం చెప్పినప్పటి నుంచి ఆయన టార్గెట్ చేసింది బయటోళ్ళు కాదు, Mega fans.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దాంతో విరక్తి చెందిన ఆయన శాంతం సైలెంట్ అయిపోయాడు.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది, ఇక ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కనుక ఈ ముక్క